Hello all, welcome and welcome back to నా Chinni Life. ఈ వీడియో అయితే ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. భోగి పళ్ళు గురించి, అసలు పిల్లలకి ఎందుకు పోయాలి, రీజన్ ఏంటి అండ్ ఏ ఏజ్ వాళ్ళకి పోయొచ్చు అండ్ ప్రాసెస్ మొత్తం అయితే చూపిస్తాను, ఎలా పోయాలి ఏంటి అని. సో నా వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మేక్ షూర్ సబ్స్క్రైబ్. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బాబుకైతే పారాణి పెట్టామన్నమాట, చేతికి క్యూట్గా కనిపిస్తారు కదా అని చెప్పి మా అత్తమ్మ వచ్చింటే అత్తమ్మ అయితే పెట్టారు. ఇంకా భోగి పండ్లు ఎలా ప్రిపేర్ చేయాలని బాబు పైన పోస్తాం కదా, అవంతా ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. ఫస్ట్ పూలు, మీకు నచ్చిన పూలు ఏమైనా చిన్న చిన్నగా చేసుకోండి, అంటే చాక్లెట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్లెర్స్, కిసెస్ అయితే నాకు ఇష్టం అని చెప్పి తీసుకొని వచ్చాను. ఇక్కడ వేసే చాక్లెట్స్ ఏమన్నా కూడా కొంచెం చిన్న సైజు ఉండేలాగా చూసుకొని, ఎందుకంటే పిల్లల పైన వేసేది కదా, వాళ్ళకి బరువుగా వేస్తే తగులుతుంది కాబట్టి కొంచెం స్మాల్ సైజ్ ఉన్నవి వేసుకోండి. అండ్ ఇక్కడ వన్ రూపీ కాయిన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. బిలో వన్ ఇయర్ అయితే నైన్ కాయిన్స్ వేస్తే చాలంట, అబోవ్ వన్ ఇయర్ అయితే లెవెన్ కాయిన్స్ వేయాలని చెప్పి మా ఇంట్లో వాళ్ళైతే చెప్పారు. అందుకని బాబు అయితే వన్ ఇయర్ ప్లస్ కాబట్టి నేను లెవెన్ కాయిన్స్ అయితే యాడ్ చేశాను. వన్ రూపీ కాయిన్సే యాడ్ చేయాలి. ఇంక ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత చెరుకులు ఉంటాయి కదా, ఆ చెరుకులు కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా చేసి అయితే పెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ మా మామ అయితే చేస్తున్నారు సపరేట్గా. ఇంకా అందులోపల అక్షింతలు అయితే కలిపేద్దామని చెప్పి కలుపుతున్నాను. అక్షింతలో కూడా కొంచెం బియ్యము, పసుపు, మా అత్త ఒక్క రవ్వ కుంకుమ కూడా వేశారు బాబుకు వేసేది కాబట్టి. అండ్ పూలు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇంకంత లోపల అత్తమ్మ చెట్లో ఉన్న పూలు కూడా కోసుకొని వచ్చారు, వైట్వి, అవి కూడా బాగుంటాయి కదా కలర్ఫుల్గా అని చెప్పి. ఇంకా అంత లోపల మామయ్య కూడా చెరుకులు అయితే కట్ చేసేసారు. ఇవి కూడా కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేశారు. బాబు పైన ఏం వేస్తాం, ఇవి చాక్లెట్స్ కానీ ఈ చెరుకులు కానీ ఏమన్నా కూడా మళ్ళీ మనం తీసుకొని తినచ్చండి, దాంట్లో ఏమీ కాదనమాట. సో అన్నీ అయితే మిక్స్ చేసాము. మాకైతే ఇక్కడ వెంకటగిరి దగ్గర ఉన్నాను నేను, ఇక్కడ చిన్న రేఖలు అస్సలు దొరకనే దొరకలేదు. అందుకని చెప్పి మా అత్తమ్మ కొంచెం పెద్ద రేఖలు అయితే తీసుకొని వచ్చారు. ఇవైతే బాబుకి ఖచ్చితంగా తగులుతాయి, బట్ పర్లేదని చెప్పి ఏదో ఒకటి దొరకనప్పుడు ఇవి దొరకాయి కదా అని చెప్పి అయితే తీసుకొచ్చాము. బట్ మీకైతే ఓన్లీ చిన్న రేఖలు ఉంటాయి కదా, అవైతే వేయండి పిల్లలకి, అవి వేస్తేనే మంచిది, అవే వేయాలి కూడా. సో ఇప్పుడైతే అన్నీ మిక్స్ చేసుకొని ఇంకా బాబు పైన అయితే వేసేయడమే అనమాట. ఇంకా బాబునైతే ఇలా కూర్చోబెట్టారు అత్తమ్మ. అసలు కూర్చోబెట్టడానికి చాలా ట్రై చేసాం, ఒక్కడనే అస్సలు కూర్చోలేదు బాబు. ఇంకా ఫైనల్గా నేను కూడా కూర్చున్నాను అనమాట బాబుతో పాటు. చూడండి ఎంతలా ఏడుస్తున్నాడు, ఏదో చేస్తున్నారు అని చెప్పి ఒక పీట వేసి దానిపైన పట్టు చీర అయితే వేశారు అత్తమ్మ, బాబుని కూర్చోబెడదామని చెప్పి. మీరు కుర్చీ వేసైనా కూర్చోబెట్టుకోవచ్చు ఎలా అయినా. ఫస్ట్ అయితే పేరెంట్స్ పోయాలంటే అందుకని చెప్పి మా హస్బెండ్ అయితే పోసారు. ఇంకా అందరూ ఆ తర్వాత అత్తమ్మ, ఇంకా మా చిన్నత్తమ్మ కూడా వచ్చిన్నారు, అందరూ కలిసి అయితే పోస్తున్నారు. ఇప్పుడైతే చెప్తానండి మనము భోగిపళ్ళు ఏ ఏజ్ వాళ్ళకి పోయాలి, ఎలా పోయాలి, ఎలా పోయాలని చెప్పాను కదా, ఏమేమి మిక్స్ చేసుకోవాలని. ఇప్పుడైతే ఎందుకు పోస్తారనేది చెప్తాను. ఈ భోగిపళ్ళు అనేది ఎవరైనా పోసుకోవచ్చండి, ఈ ఆచారం మాకు లేదు మీకు లేదు అన్నట్టు ఏమీ లేదు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి లెవెన్ ఇయర్స్ వరకు మోస్ట్లీ అందరూ పోస్తారండి. నేనైతే ఫస్ట్ ఇయర్ కూడా పోసాను బాబుకి, ఇప్పుడు సెకండ్ ఇయర్ అనమాట, వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబుకి ఇప్పుడు కూడా పోస్తున్నాను. ఇలా పోసుకోవచ్చు, ఏమైనా ఫ్లవర్స్ కానీ చాక్లెట్స్, కాయిన్స్, రేగి పండు, చెరుకు అన్నీ కలిపి పోసుకోవచ్చు. కొంతమంది చెరువులు కూడా కలిపి పోస్తారు. సో అవన్నీ అయితే పోసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే బ్రహ్మజ్ఞానం పొందుతారనమాట పిల్లలు. అందుకని చెప్పి ఎవ్రీ ఇయర్ భోగి పండు భోగి రోజు అయితే పోస్తారు.
చాలామంది పిల్లలకి దిష్టి కూడా తగులుతూ ఉంటుంది కదా, అలా దిష్టి కూడా పోవాలని చెప్తే ఇలా భోగి రోజు ఇలా భోగి పళ్ళు అయితే పోసుకోండి. మా చిన్న తండ్రికి అయితే అందరం కలిపి అయితే భోగి పళ్ళు అయితే పోసేసామని. ఇంకా ఫైనల్గా నేనైతే పోస్తున్నాను ప్లేట్లో మిగిలినటువన్నీ చెప్పి. అండ్ ఒక పక్క మనం పోస్తూ ఉంటే ఇంకో పక్క మా బాబు ఏరుకొని తినేస్తున్నారు కూడా. రేక్కాలు కడిగి వేశాను కాబట్టి ఏమీ కాదు. సో ఇవన్నీ రీజన్. ఒకటైతే బ్రహ్మజ్ఞానం పొందుతారని, అండ్ దిష్టి తగలకుండా ఉంటుందని. మనం ఎంతమంది దగ్గర దిష్టి తీపిస్తే అంత మంచిదండి, అంతలా దిష్టి ఉన్నా కూడా పోతుంది. అండ్ దిష్టి తీయడం వల్ల ఏంటంటే పిల్లలు కొంచెం యాక్టివ్గా కూడా ఉంటారన్నమాట. ఇంకా లాస్ట్లో మా అత్తమ్మ ఎర్నీళ్ళు కూడా తీశారు, గంధం పెట్టడం మర్చిపోయారని చెప్పి ఫైనల్ అందరూ పెట్టారనమాట. ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదు, అవ్వగానే తుడిచేశాడు మా బాబు అయితే. సో ఇలా ప్రాసెస్ అయితే మంచిగా జరిగింది. మా వాడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. పిల్లలు కూడా మీరు ఇలా చేయండి, భోగి రోజు మాత్రమే చేయాలి. బట్ నాకు భోగి రోజు చాలా పనులు ఉన్నాయి అండ్ ఈవెంట్స్ ఉన్నాయి ఇంట్లో. ఇంకా మా ఇంట్లో ఈవెంట్ అయ్యేలోపల ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది నైట్. బట్ బాబుకి ఆ టైంలో ఎగ్జాస్ట్ అయిపోయాడు, వాడికి మంచిగా లేదనమాట మూడు. అందుకని చెప్పి నేను భోగి రోజు చేయకుండా పెద్ద పండుగ రోజు అయితే చేపించాను. మార్నింగ్తో ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి. ఆ తర్వాత అయితే మేము తిరుమలకి వెళ్ళాము ఆ రోజు. సో కమింగ్ వీడియోస్లో అంతా షేర్ చేసుకుంటాను <laughs> భోగి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ సంక్రాంతి అండ్ అమ్మ ఇంట్లో చాలా వీడియోస్ అయితే ఇంకొస్తూ ఉంటాయి. వీడియోస్ మిస్ అవ్వకూడదంటే మేక్ షూర్ సబ్స్క్రైబ్. ఇంకా ఫైనల్గా అయితే బాబుకి మేమిద్దరం కలిసి అయితే అక్షింతలు అయితే వేసాము. ఫై స్టార్టింగ్లో వేయలేకపోయాం కదా, బాబు నా పైన ఉన్నారు కాబట్టి. సో ఇద్దరం కలిసి అయితే ఇంకా లాస్ట్లో అన్ని కింద పడినట్టువన్నీ తింటున్నాడు, కొంచెం మంచిగా ఉండింది మూడు, అందుకని చెప్పి ఇద్దరం కలిసి వేసాం. ఇంకా ఫైనల్గా అత్త హారతి కూడా తీసేశారనమాట. సో ఇలా తీయడం వల్ల దిష్టి పోతుంది. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like and subscribe and follow for more.